Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి ఎయిత్ క్లాస్ థర్డ్ లెసన్లో దాని ఉద్దేశం ఏంటి, దాని నేపథ్యం ఏంటి, దాని ఫస్ట్ పద్యం భావం ఇవి తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ మర్చిపోకుండా లైక్ చేయండి. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే శతకం. శతకం అంటే నూరు పద్యాల రచన. సాధారణంగా శతకాలలో నూరు నుండి నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి. శతకంలోని పద్యాలు ముక్తకాలు, అనగా ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. శతకంలో ప్రతి పద్యానికి చివరలో ఒక పదం మొదలుకొని రెండు పాదాల వరకు మకుటంగా ఉంటుంది. ఈ శతక సౌరభం అనే పాఠ్య భాగానికి ప్రక్రియ ఏంటంటే శతకం. శతకం అంటే ఏంటంటే నూరు పద్యాల రచన. నూరు పద్యాలు అంటే ఒక కవి, ఏ కవి అయితే ఒకటి నుంచి వంద వరకు కానీ నూట ఎనిమిది వరకు కానీ పద్యాలు రచిస్తాడో ఆ కవిని శతక కవి అంటారు. తను రచించిన పద్యాలని శతక పద్యాలు అంటారు. మనకు తెలిసిన శతక పద్యాలు మీకు చాలా తెలుసు కదా. కవుల గురించి తెలుసుకున్నట్లయితే కనుక వేమన, బద్దెన, దాశరథి అంటే శతకాల పేర్లు కనుక చూసుకున్నట్లయితే వేమన శతకం, సుమతి శతకం, దాశరథి, కరుణాపయోనిధి, శ్రీకాళహస్తీశ్వర ఇవన్నీ కూడా శతకాలు. ఈ శతకం యొక్క లక్షణాలు ఏంటంటే శతకంలో కంపల్సరిగా వంద ఒకటి నుంచి నూట ఎనిమిది పద్యాల వరకు, అంటే వంద కానీ నూట ఎనిమిది కానీ పద్యాలు ఉండాలి. ఈ శతక పద్యాలు అనేవి ముక్తకాలు, అంటే ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్రంగా ఉంటుంది. ఒక పద్యానికి ఇంకొక పద్యానికి సంబంధం అనేది ఉండదు. దేని భావం దానికే అన్నమాట. పద్యంలో నాలుగు పాదాలు ఉంటే నాలుగో పాదం అనేది కంపల్సరిగా దానికి మకుటమై ఉంటుంది. మకుటం అంటే ఏంటంటే రాజుకి కిరీటం ఎంత ముఖ్యమో పద్యానికి మకుటం అంత ముఖ్యం. అంటే మకుటం అంటే కిరీటం అన్నమాట. పద్యంలో చివరి లైను అది ఒక పదంగా అయినా ఉండొచ్చు, లేదా ఒక పాదంగానైనా ఉండవచ్చు అన్నమాట. ఇది శతకం యొక్క ప్రక్రియ ప్రక్రియ యొక్క లక్షణాలు. ఫస్ట్ పద్యం కనుక మనం చూసుకున్నట్లయితే జననీ జనకులు నినుగని పెనిచిన దేవతల టంచు పెనుపగు భక్తిం కనుగొని ఎనిసము వారిం దనుపుటయే నీకు సౌఖ్యదము విద్యార్థి. అది పద్యం అండి. దీని భావం చూసుకున్నట్లయితే విద్యార్థి, నీకు జన్మనిచ్చి పెంచిన తల్లిదండ్రులే దేవతలు. వీరిని మిక్కిలి భక్తితో ఎల్లప్పుడూ సేవించాలి. ఇలా చేయడం వలన నీకు సర్వసుఖాలు లభిస్తాయి. పద్యం యొక్క భావం చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు, ఓ విద్యార్థి, నిన్ను కని పెంచి పోషించిన తల్లిదండ్రులే నీకు ప్రత్యక్ష దైవాలు. వారిని ఎప్పుడూ కూడా బాధ పెట్టకుండా, వాళ్ళ మనసుకి బాధ కలగకుండా వాళ్ళని దైవంతో సమానంగా ఎల్లప్పుడూ చూసుకుంటూ ఉండాలి అనేది ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్ వీడియోలో సెకండ్ పద్యము, దాని భావం తెలుసుకుందాము. అంతవరకు బాయ్.